నమస్తే viewers, welcome back to my channel. ఈ వీడియోలో మనము SSC AP and TS maths sets చాప్టర్లో మనకి exercise two point two solutions అయితే ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోతున్నా. ఓకే, వీడియోని చివరి దాకా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎక్సర్సైజ్ టూ పాయింట్ టూలో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. If A is equal to, okay మనకి ఏ సెట్ ఇచ్చాడు అండ్ బి సెట్ ఇచ్చాడు, then find A intersection B and B intersection A, are they equal అని అడుగుతున్నాడు. ఈ రెండు ఈక్వల్ అవుతుందా మనకి అని అడుగుతున్నాడు. ఓకే, మనకి ఏ సెట్ ఇచ్చాడు మనకి one two three four and B set కూడా వేయడం జరిగింది one two three five six. ఇప్పుడు మనకి ఏ ఇంటర్సెక్షన్ బి అనేది ఫైండ్ అవుట్ చేయాలి. ఏ ఇంటర్సెక్షన్ బి అంటే ఏంటంటే కామన్గా ఉన్న ఎలిమెంట్స్, ఈ రెండిట్లో ఈ రెండు సెట్టుల్లో కామన్గా ఉన్న ఎలిమెంట్స్ని మనం ఇక్కడ రాసుకోవాలి. ఈ రెండిట్లో కామన్గా ఉన్న ఎలిమెంట్ ఏది? వన్ కామన్గా ఉంది, టూ కామన్గా ఉంది, త్రీ కామన్గా ఉంది. ఓకే, ఈ త్రీ ఎలిమెంట్స్ మనకు కామన్గా ఉన్న ఎలిమెంట్స్ వన్ టూ త్రీ, ఇంకేవి మనకి కామన్గా లేవు. ఓకే, ఇదైతే మనకి ఏ ఇంటర్సెక్షన్ బి అవుతుంది. సిమిలర్లీ బి ఇంటర్సెక్షన్ ఏ అన్న ఈ రెండిట్లో కామన్గా ఉన్న ఎలిమెంట్సే కదా, అంటే మనకి వన్ టూ త్రీనే అవుతుంది. అంటే ఇక్కడ గమనిస్తే are they equal అని, అవును ఈ రెండు ఈక్వలే కదా మనకి, దీంట్లో ఏదైతే ఎలిమెంట్స్ ఉన్నాయో దీంట్లో కూడా అవే ఉన్నాయి కాబట్టి okay, hence A intersection B equal to B intersection A అవుతుంది. ఓకే, ఇదైతే దీనికి ఆన్సర్ మనకి. ఓకే, ఇంకా సెకండ్ క్వశ్చన్కి వస్తే if A is equal to A set ఉంది, find A intersection empty set and A intersection A, what did you notice from the result అంట. ఓకే, మనకి గివెన్ గివెన్ ఏముంది మనకి, ఏ సెట్ ఇచ్చాడు మనకి జీరో టూ ఫోర్. మనకి ఏం ఫైండ్ అవుట్ చేయాలి? ఏ ఇంటర్సెక్షన్ పై అంట. పై ఇదేంటంటే ఎంటీ సెట్, దీన్ని మనం నల్ సెట్ అంటాం, ఎంటీ సెట్ అంటాం. అంటే దీని మీనింగ్ ఏంటంటే దాంట్లో ఎలాంటి ఎలిమెంట్స్ లేవు. ఓకే, దాంట్లో ఎలాంటి ఎలిమెంట్స్ లేవు. ఇది ఏ సెట్, దీంట్లో ఇప్పుడు ఏ సెట్ ఎలాంటి ఎలిమెంట్స్ లేవు అంటే ఈ రెండిట్లో కామన్గా ఏముంది? ఏమీ లేవు కదా, దీంట్లో ఏమీ ఎలిమెంట్సే లేవు. అలా కామన్గా ఇంకేమొస్తుంది? కామన్గా ఏమి రావు కదా. అప్పుడు ఇది ఏమవుతుందంటే ఎంటీ సెట్ అవుతుంది. అర్థమైందా? అర్థమైందా? ఎంటీ సెట్, దీన్ని మనం ఎంటీ సెట్ లేకుండా ఉంటే నల్ సెట్, నల్ సెట్ అంటాం. అలా అంటే దీంట్లో నో ఎలిమెంట్స్, in the set. ఎలాంటి ఎలిమెంట్స్ ఉండవు ఈ సె ఈ సెట్లో. ఓకే, ఇంకా ఈ రెండిట్లో కామన్గా అంటే ఇంకా నో, ఈ ఎలాంటి ఎలిమెంట్స్ కామన్గా ఉండవు కదా. దీంట్లో ఎలాంటి ఎలిమెంట్స్ లేవు, దీంట్లో ఏ ఎలిమెంట్స్ ఇవి ఉన్నాయి. దీంట్లో కామన్గా తీసుకుంటే నో ఎలిమెంట్సే కదా మనకు కామన్గా ఉండేది. ఓకే, కామన్గా ఎలాంటి ఎలిమెంట్స్ లేనప్పుడు మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఎంటీనే అవుతుంది. అర్థమవుతుందా? తర్వాత ఏ ఇంటర్సెక్షన్ ఏ అంట, అంటే zero two four intersection zero two four, ఈ రెండిట్లో కామన్ సేమ్ జీరో టూ ఫోరే కదా. Okay, what did you notice from the result అంటే ఏదైనా ఒక సెట్ ఇంటర్సెక్షన్ విత్ ఎంటీ సెట్తో ఉంటే అది ఆల్వేస్ ఎంటీ సెట్టే వస్తుంది. Okay, any set intersection with null set always gives null set null set. Okay, ఇది మనకి result. We observe observed we observed ఇది ఒకటి పాయింట్. తర్వాత ఇంకొకటి ఏంటి, any set itself intersect with ఉంటే మనకి అదే అదే సెట్టే వస్తుంది కదా. Okay, the set any any set intersection with itself itself okay gives always gives same set. Okay, ఇదైతే మనకి ఈ రెండు పాయింట్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఏదైనా ఒక సెట్ అదే సెట్తో ఇంటర్సెక్షన్ చేస్తే సేమ్ అదే సెట్టే వస్తుంది, ఏనే వస్తుంది. This is equal to ఏంటి, ఏనే. ఓకే, ఏనే వస్తుంది. ఇంకొకటి any set intersect with empty set చేస్తే ఎంటీ సెట్టే వస్తుంది. ఇదైతే మనం ఈ రెండు రిజల్ట్ని అయితే అబ్జర్వ్ చేస్తాం ఈ రెండు ఎగ్జాంపుల్స్ ద్వారా. అర్థమైంది కదా. నెక్స్ట్ ఈ క్వశ్చన్ చూడండి. ఏ సెట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మనకి. ఏ సెట్ ఏంటి, two four six eight ten. B set ఇచ్చారు ఇక్కడ three six nine twelve fifteen. A difference B అంట. ఏ డిఫరెన్స్ బి అని ఫైండ్ అవుట్ చేయాలి. Two four six eight ten minus three six nine twelve fifteen. ఇప్పుడు ఈ రెండిట్లోనూ కామన్గా ఉన్న ఎలిమెంట్స్ని క్యాన్సిల్ చేయండి. సిక్స్ అనేది కామన్గా ఉంది, తర్వాత ఇంకేదైనా కామన్గా ఉందా, ఎయిట్ లేదు, టెన్ లేదు. అంటే మనకి కామన్గా ఉన్నదాన్ని ఇలా క్యాన్సిల్ చేసుకుని ఇంకేదైతే ఎలిమెంట్స్ ఏ సెట్లో ఉంటాయో అదే మనకు ఆన్సర్ అవుతుంది. ఇంకే ఏ సెట్లో మిగిలిన ఎలిమెంట్స్ ఏవి, టూ ఫోర్ ఎయిట్ టెన్, ఇవే మనకు ఆన్సర్.
Two four eight ten. ఇదే మనకు ఆన్సర్ అవుతుంది. ఓకే, తర్వాత బి డిఫరెన్స్ ఏ తీసుకుందాం. అంటే three six nine twelve fifteen minus two four six eight ten. దీంట్లో కామన్గా ఎలిమెంట్స్ని క్యాన్సిల్ చేయండి. సిక్స్ సిక్స్ క్యాన్సిల్ అవుతుంది. ఇంకా బి సెట్లో ఏదైతే రిమైనింగ్ ఎలిమెంట్స్ ఉంటాయో అదే మనకి answer. Six nine twelve fifteen, ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇదైతే అర్థమైంది కదా. నెక్స్ట్ ఈ ఈ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ చూడండి. If A and B are two sets such that A subset of B అంట, then what is A union B, explain by giving an example అని అడుగుతున్నాడు. Okay, A B are two sets, ఒక సెట్ ఇంకొక సెట్కి సబ్సెట్ అయి ఉండాలి. Then what is A union B. Okay, దీనికి మనం సింపుల్గా ఏదన్నా ఎగ్జాంపుల్ తీసుకోండి. ఓకే, ఏ అనే సెట్ తీసుకుంటా టూ ఫోర్ సిక్స్ తీసుకోండి. Then B అనే set one two three four five six seven eight. మీరు ఏదైనా తీసుకోవచ్చు, టూ ఎగ్జాంపుల్స్ ఏమన్నా తీసుకోండి. ఓకే, గమనించండి, ఏ అనేది బికి సబ్సెట్ అవుతుందా అంటే దీంట్లో ఉన్న ఎలిమెంట్స్ దీంట్లో ఉన్నాయా? Two four six two four six ఉన్నాయి కదా, అంటే ఇది బిగ్ సెట్ అవుతుంది. దీంట్లో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. ఓకే, దీంట్లో ఉన్న ఎలిమెంట్స్ దీంట్లో కూడా ఉన్నాయి. అర్థమైందా? అంటే ఏ అనేది బికి సబ్సెట్ అవుతుంది, ఏ సబ్సెట్ ఆఫ్ బి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఏ యూనియన్ బి అంట. యో ఏ యూనియన్ బి అంటే two four six union one two three four five six seven eight. దీంట్లో అన్నిట్లోనూ ఉన్న అన్ని ఎలిమెంట్స్ కలిపి రాసుకోండి, అన్ని ఎలిమెంట్స్. ఓకే, అన్ని elements one two three four five six seven eight, ఇదే మనకు ఆన్సర్. అన్ని ఎలిమెంట్స్ కలిసి రాసుకోవడమే ఇది మనకు ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇదైతే క్లియర్ అనుకుంటున్నా. ఓకే, ఈ ఎగ్జాంపుల్ చూడండి, fifth question. Let A is equal to x such that x is a natural number అంట, B x such that x is an even natural number అంట, C equal to x such that x is an odd natural number అంట, D x such that x is a prime number. Find A intersection B, A intersection C, A intersection D, B intersection C, B intersection D and C intersection D. ఇన్ని ఫైండ్ అవుట్ చేయాలి మనము. ఫస్ట్ ఏ ఇంటర్సెక్షన్ బి అనేది ఫైండ్ అవుట్ చేద్దాం. ఏ ఇంటర్సెక్షన్ బి, ఏ అంటే ఏంటి? X is a natural number అంట. ఓకే, న్యాచురల్ నెంబర్స్ అంటే మనకి ఏంటి? వన్ టూ త్రీ ఫోర్ ఇవి న్యాచురల్ నెంబర్స్. ఇంటర్సెక్షన్ బి అనేది ఏంటి? ఈవెన్ న్యాచురల్ నెంబర్స్ అంట. ఏదన్నా నమ్ నెంబర్స్ని మనం టూ నుండి డివైడ్ చేస్తే వచ్చే నెంబర్ ఏదైతే డివైడ్ అయితే అలాంటి నెంబర్ని మనం ఈవెన్ న్యాచురల్ నెంబర్ అంటాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ ఉంది, ఫోర్ని టూ నుండి డివైడ్ చేయొచ్చు కదా. ఓకే, త్రీ ఉంది, త్రీని టూ నుండి డివైడ్ చేయొచ్చా? చేయలేము. ఓకే, డివైడ్ చేయలేము కాబట్టి ఇది ఆడ్ అవుతుంది, ఆడ్ నెంబర్ అవుతుంది, ఇది ఈవెన్ నెంబర్ అవుతుంది. అర్థమవుతుందా? దీంట్లో ఏదైనా నెంబర్ని మనం టూ నుండి డివైడ్ చేయగలిగితే అలాంటి నెంబర్ని మనం ఈవెన్ న్యాచురల్ ఈవెన్ నెంబర్స్ అంటాం. ఇక్కడ ఈవెన్ న్యాచురల్ నెంబర్ అన్నాడు. Natural number started with one two three ఉంటుంది. దీంట్లో ఈవెన్ న్యాచురల్ నెంబర్స్ ఏవి మనకి two four six eight and so ఇవి మనకి ఈవెన్ న్యాచురల్ నెంబర్. దీంట్లో ఇంటర్సెక్షన్ తీసుకుంటే ఏమొస్తుంది? కామన్గా టూ ఫోర్ సిక్స్ ఎయిటే వస్తుంది. అంటే ఇదేంటి మనకి ఈవెన్ న్యాచురల్ నెంబర్స్ కదా, ఈవెన్ న్యాచురల్ నెంబర్స్. ఓకే, ఇది మనకి ఆన్సర్ అవుతుంది సెట్. ఓకే, దీన్ని సెట్ ద్వారా కూడా రాసుకోవచ్చు. X such that X is X such that X is even natural numbers, even natural number. Okay, ఇదైతే మనకు ఆన్సరు. తర్వాత ఏ ఇంటర్సెక్షన్ సి అంట. ఏ అంటే ఏంటి? న్యాచురల్ నెంబర్స్ కదా, one two three four and so one. Intersection C ఏంటి మనకి? ఆడ్ న్యాచురల్ నెంబర్స్. ఏవి మనకి odd natural numbers? Three, okay five seven eleven. ఇవి మనకి టూ నుండి ఏవైతే డివైడ్ కావో అవన్నీ మనకి odd natural numbers, odd numbers అవుతాయి. ఓకే, దీంట్లో ఇంటర్సెక్షన్ తీసుకుంటే మనకి ఏమొస్తుంది? త్రీ ఫైవ్ సెవెన్ లెవెన్ కామన్గా ఉన్న ఎలిమెంట్స్. ఈ రెండింటిలో కామన్గా ఉన్న ఎలిమెంట్స్ ఏ వస్తాయి? ఇవే కదా వచ్చేది. Okay, that is equal to X such that X is odd natural number. క్లియరా? తర్వాత A intersection D, A intersection D, A intersection D. Okay, D ఏంటి? X is a prime number అంట. నా ఏది ఏ ఏంటి మనకి one two three natural number. Intersection ఇదేంటి? డి అంటే ప్రైమ్ నెంబర్స్. ప్రైమ్ నెంబర్స్ ఏవేవి మనకి? Two three five okay seven ఇవన్నీ మనకి ప్రైమ్ నెంబర్స్ అవుతాయి. ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటి? ఏ ఏదైనా నెంబర్ని ఓకే మనం ఆ నెంబర్కి టూ ఫ్యాక్టర్సే ఉండాలి, వన్ it self. Okay, ఏదైనా నెంబర్కి మనకి టూ ఫ్యాక్టర్స్ మాత్రమే ఉండాలి, వన్ అండ్ it self మాత్రమే ఉంటే అలాంటి నెంబర్స్ మనం ప్రైమ్ నెంబర్స్ అంటాం. ఓకే, ఈ రెండింటిలో కామన్గా ఉన్నవి ఏంటి మనకి? టూ త్రీ ఫైవ్ సెవెన్ ఇవే కదా. ఇవేంటి మనకి? X such that X is prime numbers అంతే.
ఓకే, ఇదైతే క్లియర్ అనుకుంటున్నా. తర్వాత B intersection C, B intersection C, B ఏంటి మనకి even natural numbers two four six eight. Intersection C ఏంటి మనకి ఆడ్ న్యాచురల్ నెంబర్స్ అంటే three five seven eleven and so. ఈ రెండిట్లో కామన్గా ఏమైనా ఎలిమెంట్స్ ఉన్నాయా? లేవు. ఓకే, దీంట్లోనే డిఫరెంట్ ఎలిమెంట్స్ ఉంటాయి, దీంట్లోనే డిఫరెంట్ ఎలిమెంట్స్ ఉన్నాయి. అలాంటి అప్పుడు ఇది ఏమవుతుంది మనకి ఎంటీ. ఓకే, దీన్ని మనం ఎంటీ సెట్ అంటాం. ఎంటీ సెట్ లేదు అంటే దీన్ని నల్ సెట్ అని కూడా పిలుస్తారు. అర్థమైందా? తర్వాత B intersection D, B intersection D, B ఏంటి two four six eight. Intersection D ఏంటి మనకి, డి వచ్చి మనకి ప్రైమ్ నెంబర్స్, దీంట్లో two three five seven and so on. దీంట్లో కామన్గా ఉన్నది ఏంటి, ఓన్లీ టూ మాత్రమే కామన్గా ఉంటుంది. ఓకే, ఇవన్నీ ఈవెన్ నెంబర్స్ కదా, దీంట్లో even prime number only two మాత్రమే, అందువల్ల టూ మాత్రమే కామన్గా ఉంటుంది. దీనికి ఆన్సర్ ఏమవుతుందంటే టూ, టూ మాత్రమే ఆన్సర్. తర్వాత last C, C intersection D, C ఏంటి మనకి three five seven. Okay, intersection D ఏంటి మనకి two three five seven and so one. Okay, దీంట్లో కామన్గా ఉండేది ఏంటి three five seven eleven and so one. అంటే X such that X is, ఇదేమైంది, ఇదేంటి మనకి త్రీ ఫైవ్ సెవెన్ ఏంటి ప్రైమ్ నెంబర్స్ కదా, odd prime numbers, odd prime numbers అంతే. ఇదే మనకు ఆన్సర్ అవుతుంది. ఇదైతే అర్థమైంది కదా. నెక్స్ట్ ఈ క్వశ్చన్ చూడండి, sixth question. If A is equal to A set ఇచ్చాడు, బి సెట్ ఇచ్చాడు, సి సెట్ ఇచ్చాడు, డి సెట్, అన్నీ మనకి డిఫరెన్స్లు ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. First one A difference B three six nine twelve fifteen eighteen eighteen twenty one minus B ఏంటి మనకి four eight twelve sixteen twenty. దీంట్లో కామన్గా ఉన్న ఎలిమెంట్స్ని క్యాన్సిల్ చేద్దాం. ట్వెల్వ్ కామన్గా ఉంది, ఇంకేమన్నా కామన్గా ఉన్నాయా? లేవు. తర్వాత రిమైనింగ్ ఏలో ఉన్న రిమైనింగ్ ఎలిమెంట్స్ రాసుకోండి, three six nine fifteen eighteen twenty one. ఇది మనకు ఆన్సర్ అవుతుంది ఏ మైనస్ బి. ఓకే, తర్వాత A minus C. ఏంటి? Three six nine twelve fifteen eighteen twenty one minus C ఏంటి? Two four six eight ten twelve fourteen sixteen. దీంట్లో కామన్గా ఉన్న ఎలిమెంట్స్ని క్యాన్సిల్ చేయండి. సిక్స్ కామన్గా ఉంది, తర్వాత ట్వెల్వ్ కామన్గా ఉంది, ఇంకేమైనా కామన్గా ఉన్నాయి? ఇంకేవి లేవు. ఇంక రిమైనింగ్ ఎలిమెంట్స్ని రాసుకోండి. ఏలో ఉన్న రిమైనింగ్ ఎలిమెంట్స్, ఈ సెట్లో మిగిలిన రిమైనింగ్ ఎలిమెంట్స్ రాసుకోవాలి. Three nine fifteen eighteen twenty one. Okay, next third one A minus D. ఏంటి? Three six nine twelve fifteen eighteen twenty one minus D ఏంటి మనకి? Five ten fifteen twenty. కామన్గా ఉన్న ఎలిమెంట్స్ క్యాన్సిల్ చేయండి. ఫిఫ్టీన్ కామన్గా ఉంది, ఇంకేమైనా కామన్గా ఉన్నాయా? ఇంకేవి కామన్గా లేవు. ఇంకా దీంట్లో ఉన్న రిమైనింగ్ ఎలిమెంట్స్ రాసేసుకోండి. Three six nine twelve eighteen twenty one. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఏ మైనస్ డి, ఇది ఏ మైనస్ సి. తర్వాత ఫోర్త్ వన్, ఫోర్త్ వన్ ఏముంది? B minus A. B set ఏముంది మనకి? Four eight twelve sixteen twenty. Okay, ఇది B set minus A set ఏంటి మనకి? Three six nine twelve fifteen eighteen twenty one twenty one. Okay, కామన్గా ఉన్న ఎలిమెంట్స్ క్యాన్సిల్ చేద్దాం. ట్వెల్వ్ కామన్గా ఉంది, తర్వాత ఇంకంతే, ఇంకేవి కామన్గా లేవు కదా. ఎయిటీన్ ఫోర్ ఎయిట్ సిక్స్టీన్ ట్వంటీ మనకు ఆన్సర్ అవుతుంది. C minus A, C minus C set ఏంటి మనకి? Two four six eight ten twelve fourteen sixteen minus A set three six nine twelve fifteen eighteen twenty one. దీంట్లో కామన్గా ఉన్నది ఏంటి మనకి? సిక్స్ కామన్గా ఉంది, ట్వెల్వ్ కామన్గా ఉంది, అంతే, ఇంకేవి కామన్గా లేవు. ఇంకా దీంట్లో ఉన్న రిమైనింగ్ ఎలిమెంట్స్ అన్నీ రాసేసుకోండి. Two four eight ten fourteen sixteen మనకు ఆన్సర్ అవుతుంది సి మైనస్ ఏ. ఇంకా sixth question D minus A. D minus A ఏమవుతుంది? డి డి సెట్ ఏముంది మనకి? Five ten Fifteen twenty twenty. తర్వాత minus A set three six nine twelve fifteen eighteen twenty one. కామన్గా ఉన్న ఎలిమెంట్స్ ఏవి మనకి? ఫిఫ్టీన్ ఒకటి కామన్గా ఉంది, ఇంకేవి కామన్గా లేవు. ఓకే, మనకి ఇంకా రిమైనింగ్ ఆన్సర్ ఏమవుతుంది? Five ten twenty. ఇది మనకి డి మైనస్ ఏ. ఓకే, తర్వాత seventh one minus D, B minus D. B set ఏంటి? Four eight twelve sixteen twenty. Minus D set ఏముంది? Five ten fifteen twenty. దీంట్లో కామన్గా ఉన్నవి ఏంటి మనకి? ఏమన్నా కామన్గా ఉన్నాయా మనకి? ట్వంటీ ఒకటే కామన్గా ఉంది, క్యాన్సిల్ అవుతుంది. ఓకే, ఓన్లీ మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఇది four eight twelve sixteen. Okay, దీంట్లో రిమైనింగ్ ఎలిమెంట్స్ రాసేసుకోవాలి. Next C minus eighth one ఏంటి మనకి? ఇది ఎయిత్ వన్ కదా, బి మైనస్ డి చేసాం మనము, బి మైనస్ ఏ చేసాం, బి మైనస్ సి చేసాం. Okay, B minus C miss చేసాం. Seventh one D minus D వచ్చి ఇది ఎయిత్, సెవెంత్ మిస్ చేసాం. ఏంటి? B minus C. B minus C ఏంటి మనకి? బి ఏంటి? Four eight twelve sixteen twenty. C వచ్చి మనకి two four six eight ten twelve fourteen sixteen. ఇది కామన్గా ఉన్నది క్యాన్సిల్ చేయండి. ఫోర్ క్యాన్సిల్ అవుతుంది, ఎయిట్ క్యాన్సిల్ అవుతుంది, ట్వెల్వ్ క్యాన్సిల్ అవుతుంది, సిక్స్టీన్త్ కూడా క్యాన్సిల్ అవుతుంది. ఇంక రిమైనింగ్ ఏంటి మనకి? ఓన్లీ ట్వంటీ. ట్వంటీ మాత్రమే మిగులుతుంది, అది ఆన్సర్ మనకి. ఓకే, ఇంకా మనకి నైన్త్ నైన్త్ అయితే నేను ఇక్కడే రాస్తా చూడండి. సి మైనస్ బి ఇక్కడే రాస్తా చూడండి. Ninth one C minus B. C set ఏంటి మనకి? సిలో క్యాన్సిల్ ఐటమ్స్ ఏమున్నాయి చూడండి. సి వచ్చి మనకి two four six eight ten twelve fourteen sixteen. Okay, B set ఏముంది మనకి? Four eight twelve sixteen twenty. దీంట్లో క్యాన్సిల్ అయ్యేది ఏంటి మనకి? ఫోర్ క్యాన్సిల్ అయింది. ఓకే, తర్వాత బి, బిలో ట్వెల్వ్ ఉందా? లేదు. ఎయిట్ క్యాన్సిల్ అవుతుంది, ట్వెల్వ్ క్యాన్సిల్ అవుతుంది, సిక్స్టీన్త్ క్యాన్సిల్ అవుతుంది. ఇంకా మనకి remaining only two, six, ten, fourteen. ఇది మనకి సి మైనస్ బి అవుతుంది. ఇంకా డి మైనస్ బికి వస్తే డి ఇది, బి ఇది, దీంట్లో క్యాన్సిల్ అయ్యే టర్మ్స్ ఏమున్నాయి? ట్వంటీకి ఒకటి క్యాన్సిల్ అవుతుంది, ఇంకేవి మనకి క్యాన్సిల్ కావు. దీనికి ఆన్సర్ వచ్చి టెన్. దానికి డి మైనస్ బికి ట్వంటీ మాత్రమే క్యాన్సిల్ అవుతుంది, ఇంకేం క్యాన్సిల్ కాబట్టి డిలో ఉన్న రిమైనింగ్ ఎలిమెంట్స్ ఏవి మనకి ఫైవ్, టెన్, ఫిఫ్టీన్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకే, ఇదైతే క్లియర్ అనుకుంటున్నా. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూడండి. State whether the following statements is true or false, justify your answer అంట. ఫస్ట్ క్వశ్చన్కి డిస్జాయింట్ sets అంట. డిస్జాయింట్ అంటే ఏంటంటే ఏదైనా ఒక టూ sets ఇంటర్సెక్షన్ అనేది మనకి ఎంటీ sets వస్తే, ఎంటీ సెట్ వస్తే దాన్ని డిస్జాయింట్ sets అంటాం. డిస్జాయింట్ sets అంటాం. ఈ ఎంటీ సెట్ వస్తే A and B are disjoint sets అంటాం. అర్థమైందా? ఇప్పుడు దీన్ని ఏ సెట్ అనుకోండి, two three four five. Okay, దీన్ని బి సెట్ అనుకోండి, త్రీ సిక్స్. దీనికి ఇంటర్సెక్షన్ అనేది ఫైండ్ అవుట్ చేయండి. Two three four five. Intersection అంటే కామన్ ఎలిమెంట్స్. దీంట్లో ఏదైనా కామన్గా ఉన్న ఎలిమెంట్స్ ఉన్నాయా? ఉన్నాయి కదా, త్రీ ఉంది కదా కామన్గా. ఓకే, కామన్గా త్రీ వచ్చింది మనకి. డిస్జాయింట్ అంటే ఏం రావాలి? ఎంటీ సెట్ రావాలి. ఎలాంటి ఎలిమెంట్స్ కామన్గా రాకూడదు. ఓకే, అంటే ఇప్పుడు ఏం చెప్పచ్చు? A and B are not disjoint sets. Therefore statement given, statement statement true అవుతుందా ఫాల్స్ అవుతుందా? Statement is false. Okay, అర్థమైందా? ఇక్కడ డిస్జాయింట్ అన్నాడు, మనకేమొచ్చింది? Not disjoint వచ్చింది, అంటే ఇది ఫాల్స్ అవుతుంది. ఇంకా సెకండ్ క్వశ్చన్, సెకండ్లో ఇది కూడా డిస్జాయింట్ అంటున్నాడు. దీన్ని ఏ సెట్ అనుకోండి, A E I O U intersection A B C D. దీంట్లో కామన్గా ఉన్నది ఏమున్నాయి? ఏ ఉంది కదా, ఏ సెట్ ఉంది కదా, ఏ ఎలిమెంట్ ఉంది కదా మనకి కామన్గా. ఓకే, అంటే దేర్ఫోర్ ఇది ఏ అని, A and B are A and B are Given sets డైరెక్ట్గా రాసేయండి. Given sets are not disjoint. Okay, therefore given statement given statement ఏమవుతుంది? Given statement given statement is false. అర్థమైందా? Okay, third one third one ఏముంది మనకి? ఓకే, టూ sets ఇచ్చాడు మనకి. ఒకటి ఏ సెట్ అనుకుందాం, టూ సిక్స్ టెన్ ఫోర్టీన్. ఇంకొకటి బి సెట్ అనుకుందాం, ఇంకొకటి త్రీ సెవెన్ లెవెన్ ఫిఫ్టీన్. దీని రెండుకి ఇంటర్సెక్షన్ తీసుకుందాం, two six ten fourteen intersection three seven eleven fifteen. ఈ రెండిట్లో ఏదైనా కామన్గా ఉందా? లేదు కదా, ఎంటీ సెట్ వచ్చింది. Okay, intersection B. Therefore given statement is true. Disjoint. ఈ రెండు ఎంటీ సెట్ వచ్చిందంటే ఎలాంటి ఎలిమెంట్స్ కామన్గా లేవు, కామన్గా లేవు అంటే ఎంటీ సెట్ కదా. Okay, therefore given statement is true. And ఇది తీసుకుంటే ఫోర్త్ వన్, ఫోర్త్ వన్లో ఈ రెండిట్లకి ఇంటర్సెక్షన్ ఏమవుతుంది? Two six ten intersection two six three seven eleven. ఈ రెండిట్లో కామన్గా ఏమైనా ఉందా? ఎలా ఏదైనా ఎలిమెంట్ కామన్గా ఉందా? లేదు కదా, empty set. Okay, therefore given statement given statement is true. Okay, ఇదైతే మనకి ఎక్సర్సైజ్ టూ పాయింట్ టూకి సంబంధించి. ఓకే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.